జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల kundurpi నందు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైంది. ఈ సంఘటనలో టాయిలెట్ కోసం పాఠశాలను ఆనుకుని ఉన్న ఒక నీటి కుంట దగ్గరికి ఒక విద్యార్థి వెళ్ళడం జరిగింది. ఆరో తరగతి విద్యార్థి. ఆ విద్యార్థి పట్టు తప్పి కాలు జారి ఆ కుంటలోని ఒక లోతైన గుంత లాంటి స్థలంలో మునిగిపోవడం, ఆ మునిగిపోవడాన్ని ఆ కుంట పక్కనే ఉన్న ఒక రాతి బండ మీద రాళ్ళు కొట్టే పనిలో నిమగ్నమై ఉన్న ఒక వ్యక్తి చూసి రక్షించడానికి వచ్చారు. అయితే అతను కూడా అది కాపాడలేక తను కూడా నీళ్ళలో మునిగిపోవడం జరిగింది. ఈ రెండు సంఘటనలు జరగడంతో అక్కడ సమీపంలో ఉన్న ఒక విద్యార్థి వెంటనే వచ్చి పాఠశాలలో ఉన్న పీడీ గారిని పిలుచుకొని వెళ్ళడం జరిగింది. పీడీ గారు కూడా వెంటనే ఆ కుంటంతా కూడా ఈత కొట్టి గాలించి అప్పటికి కూడా దొరకకపోతే ఇంకొంతమంది ఈత వచ్చిన విద్యార్థుల సహాయం కూడా తీసుకొని గాలించగా ముందుగా ఆ ఆరో తరగతి చదివే విద్యార్థి బయటపడ్డాడు. అతనికి కూడా తీసుకోవాల్సిన ప్రథమ చికిత్స ప్రయత్నం అయితే చేయడం జరిగింది. తర్వాత అతన్ని బయటకు వేసిన తర్వాత మళ్ళీ మరలా తిరిగి కుంటలో వెతికితే అప్పుడు సహాయం చేయడానికి ప్రయత్నించిన వ్యక్తి బయటపడ్డాడు. కానీ అప్పటికే అతను మృతి చెందినట్టుగా గమనిస్తున్నాం. తర్వాత మరి వీళ్ళని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అయితే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇద్దరూ కూడా మృతి చెందినారని నిర్ధారించడం జరిగింది. ఇక ఈ విషయానికి వస్తే ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అనేది పరిశీలన చేశాము. నేను డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ananthapuram, అలాగే నాతో పాటు మండల విద్యాధికారి ఇద్దరున్నారు, ఇద్దరు కూడా వచ్చారు. అలాగే ఎంపీడీఓ గారు కూడా వచ్చారు, సర్పంచ్ గారు, ఇంకా పాఠశాల కమిటీ చైర్మన్ గారు, తర్వాత స్థానిక ప్రజలు, తర్వాత టిఎన్ఎస్ఎఫ్, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకులు, అలాగే విలేకరులు అందరూ వచ్చారు. అందరూ కలిసి పాఠశాలలో ఉన్న టాయిలెట్లను పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత ఆ కుంట ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న విషయాలను కూడా, అక్కడ ఏం జరిగి ఉంటుంది, ప్రమాద కారణాలేంటి అని గమనించడం జరిగింది. ఆ కుంటలో కూడా కొంత దూరం వరకు లోతు తక్కువగానే ఉంది. అయితే ఆ మధ్యలో ఒక చిన్న మట్టి దిబ్బ ఉంది, నల్లరేగడి మట్టి దిబ్బ. అక్కడ అక్కడ దాకా వెళ్ళి నిలబడిన పిల్లవాడు కాలు జారి చెప్పు కోసం వెతుక్కుంటూ ముందుకు వెళ్ళి అక్కడ గుంతలో మునిగిపోవడం జరిగింది.
ఇక ఇది దీని కారణాలు పరిశీలిస్తే పాఠశాల కాంపౌండ్ వాళ్ళలో కొన్ని చోట్ల పూర్తి కాలేదు, అంటే సంపూర్ణంగా లేదు. ఆ కుంట వైపుగా ఉన్న భాగంలో ఒకటిన్నర అడుగు స్థలాన్ని వదిలిపెట్టి కట్టడం జరిగింది. అది కట్టిన తర్వాత పగలగొట్టిండేది కాదు, కట్టడంలోనే ఆ ఒకటిన్నర అడుగు ఆ కాలంలో మరి ఎందుకు విడిచిపెట్టారో అర్థం కాలేదు. అది ఆ ఆ గ్యాప్ని విద్యార్థులు ఇంటర్వెల్ టైంలో ఇచ్చట టాయిలెట్స్ చాలా తక్కువగా ఉండడం వల్ల ఐదు వందల ఎనభై మంది విద్యార్థులకు గాను కేవలం నాలుగు టాయిలెట్స్ ఉన్నాయి.
ఆ, ఇదే స్కూల్లో సార్ వచ్చారు. ఏమైంది? ఇదే స్కూల్లో ఉన్నాను. ఏమైంది?
అవన్నీ కూడా ఆడపిల్లలకే వినియోగించడం జరుగుతూ ఉంది. మగపిల్లలకి వేరే మార్గం లేక కొంతమంది కాంపౌండ్ వాళ్ళని ఆనుకొని బయటకు వెళ్తున్నారు.
ఆ? స్కూల్లో ఉన్నాను అదే స్కూల్లో స్కూల్లో
మిగిలిన వాళ్ళు ఎక్కువ మంది కాంపౌండ్ వాళ్ళు బయట కూడా కాంపౌండ్ వాళ్ళని ఆనుకొని వెళ్తున్నారు.
ఆ సార్ వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినారు, దానికి ఉన్నాను.
కానీ కుంట అనేది ఈ పాఠశాలకి నూట యాభై నూట యాభై మీటర్ల దూరంలో ఉంది.
ఓకేనా?
మధ్యలో ఒక చిన్న రాతి గుట్ట మాత్రమే ఉంది అడ్డుగా.
ఆ?
అయితే విద్యార్థులు ఎవరైనా బహిర్భూమికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిన వాళ్ళు మాత్రము అక్కడి దాకా వెళ్ళడం జరుగుతుంది.
ఏ బుక్క తెచ్చిస్తలే, తెచ్చిస్తలే, తెచ్చిస్తున్నాను.
ఈరోజు సంఘటనను పరిశీలిస్తే నలుగురు విద్యార్థులు, ఆరో తరగతి విద్యార్థులు ఆ వైపుగా వెళ్ళినట్టు గమనించడం జరిగింది.
ఏపిస్తాను.
ఆ ఒక విద్యార్థి ఆ మునిగిపోగా మిగిలిన విద్యార్థులు పీడీ గారి సహాయంతో ఆ సంఘటన స్థలానికి చేరుకోవడము, తర్వాత ఈ సంఘటన క్రమం జరగడం జరిగింది. మరి దీనికి పరిష్కారం చేయడానికి మరి ప్రధానమైన పరిష్కారం ఏంటంటే పాఠశాలలో స్ట్రెంగ్త్ దాదాపు ఐదు వందల ఎనభై ఉన్నాయి కాబట్టి ఇంకా అవసరమైనన్ని టాయిలెట్స్ నిర్మించినట్లయితే కొన్ని టాయిలెట్స్ బా బాలులకు కూడా కేటాయించడానికి అవకాశం దొరుకుతుంది. అంతేకాకుండా ఇప్పటికీ కూడా రెండు టాయిలెట్స్ నిర్మాణ దశలో ఉన్నాయి నాడు నేడు పథకం కింద. అయితే ఆ రెండు టాయిలెట్స్ నిర్మాణానికి గాను ఇంకా తగినంత ఆర్థిక వనరులు ఇక్కడ అయిపోయినాయి. కాబట్టి మరి సమగ్ర శిక్ష వారితో మాట్లాడి దీనికి సంబంధించి నిధులు మంజూరు అయ్యేటట్టుగా చూస్తాము. చూసి అదనపు టాయిలెట్ గదులను వెంటనే పూర్తి చేయించడం జరుగుతుంది. తర్వాత ఆ కాంపౌండ్ వాల్లో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలని కూడా సరిచేస్తూ కాంపౌండ్ వాల్ని మూయించడానికి సిఫార్సు చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పాఠశాలకు సంబంధించిన సంపూర్ణమైన రక్షణ అంశాలకి ప్రథమ ప్రాధాన్యత ఇస్తాము. మరి ఇప్పుడే తక్షణ చర్యలు చేపట్టాల్సిందిగా ప్రధాన ఉపాధ్యాయులను కూడా ఆదేశించడం జరుగుతుంది. దీని మీద మండల విద్యాధికారులు ఇద్దరూ కూడా ముందుండి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి సంఘటన ఇంకొకసారి ఎప్పటికీ పునరావృతం కాకుండా జాగ్రత్త పడడమే కాక మండలంలో ఇంకా ఎట్లాంటి పాఠశాలలు ఏమైనా ఉన్నాయంటే ప్రధా ప్రమాద గంటికల్లో ఉన్న పాఠశాలలు వాటిని కూడా మరి ఎంఈఓలు వెంటనే సందర్శించి తగిన రిపోర్ట్ చేసి అక్కడ కూడా రక్షణ చర్యలు చేపట్టాల్సిందని మండల విద్యాధికారులను కూడా ఇప్పుడే ఆదేశించడం జరుగుతుంది. ఇది ఈ రోజు జరిగిన సంఘటన. అలాగే విద్యార్థి సంఘ నాయకులు కూడా కొన్ని డిమాండ్లతో వినతి పత్రాన్ని ఇచ్చారు. దీన్ని కూడా తగు పరిశీలన నిమిత్తం కలెక్టర్ గారికి నివేదికతో పాటు సమర్పించడం జరుగుతుంది.
Okay sir.